ఉన్నారు. Thank you.
Sir sir కొంచెం ముందుకు వెళ్ళండి సార్.
దీన్ని అవతలకు లాగేసే చిత్రం అది లాగే అవతలకు లాగే. బాలాజీ సార్ కొద్దిగా సార్ పక్కకి వెళ్ళండి.
జోహార్ జ్యోతిరావు ఫులే గారు, జోహార్ జ్యోతిరావు ఫులే గారు, జోహార్ జ్యోతిరావు ఫులే గారు, జోహార్ జ్యోతిరావు ఫులే గారు, జోహార్ జ్యోతిరావు ఫులే గారు.
ఆ.
భారత్ మాతా కీ.
సార్ సార్ డ్యూర్ గారు.
ఆ, దగ్గరగా మంత్రి గారిని అటు దగ్గరికి పంపండి. ఆ, నిలబడతాను సార్. స్వామి గారు అటు కొద్దిగా అటు. ఓకే. ఆయన ఇప్పటికే తిడతా.
ముందుగా ప్రేయర్ సాంగ్ వందే మాతరం ప్రార్థనా గీతం ఆడియో.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం సుమధురభాషిణీ సుఖదాం వరదాం మాతరం వందే మాతరం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే గారి నూట తొంభై తొమ్మిదికి ముఖ్య అతిథులు, పెద్దలు, వైద్య ఆరోగ్య శాఖ మంత్రులు సత్యకుమార్ యాదవ్ గారికి, మన బీసీ వెల్ఫేర్ ఈడబ్ల్యూఎస్ సంబంధించి వారి ఆధ్వర్యంలో వారి సూచనల మేరకు లబ్ధిదారులందరూ కూడా ఎంపిక ఇక్కడ రావడంతో మీ అందరికీ ముందుగా శుభాభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఎంపిక కావడం పదహారు వేల ఆరు వందల డెబ్బై రెండు అప్లికేషన్లో యూనిట్లు తప్పనిసరిగా పెట్టుకోవాలి. ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఏదైతే యూనిట్లు ఇచ్చారో సబ్సిడీ తీసుకునే కార్యక్రమం కాదు, యూనిట్ ఎస్టాబ్లిష్ చేయాలి. బార్బర్ షాప్ అయితే బార్బర్ షాపు, అదేవిధంగా క్లాత్ బిజినెస్ క్లాత్ బిజినెస్ మొత్తం నూట నలభై ఆరు ప్రత్యేకించి ఈ యొక్క కార్యక్రమంలో లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి మంచిగా చేయడం జరిగింది. మీరెంతో ఎల్డిఎం గారు, కంట్రోలింగ్ ఆఫీసర్స్, మేనేజర్స్ అందరూ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసి కమిటీ మరొకసారి కోరుకుంటూ ఇప్పుడు పెద్దలు గౌరవనీయులు మన మహిళల విద్యాభివృద్ధి రూపకర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
అదేవిధంగా ఈ జిల్లా ఏర్పడి ఈ రా దేశమే స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అవుతుంది.
కారణం ఏమిటంటే అప్పట్లో బ్రాహ్మణుల యొక్క వ్యవస్థ బాగా బలంగా ఉండే రోజులు. వాళ్ళు ఏది.
గంజి వెంకటశేషయ్య, బషీర్ అహ్మద్, చిలంకూరి కోటేశ్వరయ్య, గుర్రం గురు గురువీర. ఈరోజు మొత్తం ఆరు వందల డెబ్బై ఒక్క మందికి బీసీఈడబ్ల్యూఎస్ కాపు లబ్ధిదారులకి పదహారు పాయింట్ ఏడు ఏడు కోట్ల రూపాయలతోటి గౌరవ మంత్రివర్యులు, పెద్దలు, మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా కలెక్టర్ మేడం గారు, మన యొక్క టూరిజం కార్పొరేషన్ చైర్మన్ గారు, మేయర్ గారు, డిఆర్ఓ గారు, మన కలెక్టర్ మేడం గారి ఆధ్వర్యంలో మెగా చెక్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో లబ్ధిదారులు ఎవరు వెళ్ళొద్దు. నెల్లూరుపాడు, నెల్లూరుపాడు భిక్షావళ, ఆ భిక్షావల్లి రెడ్డి, చెన్నకేశ్వరరావు, ఎస్ఎన్ పాడు, గంజి వెంకటశేషయ్య, గంజి వెంకటశేషయ్య, ఉప్పలపాడు, కాగితాలగూడెం గిద్దలూరు, ఎస్కే బహిరున్, అమ్మ మేడం, చెన్నకేశ్వరరావు, చెన్నకేశ్వరరావు, చెన్నకేశ్వరరావు రావాలి. చిలంకూరి కోటేశ్వరయ్య రండి, ఇక్కడ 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 చిలంకూరి కోటేశ్వరయ్య, గుర్రం గురువీర, కంచెర్ల వెంకట్రావు, గుర్రం బాలకృష్ణ, కోటేశ్వరయ్య మేడం, గురువీర అవునా, కంచెర్ల వెంకట్రావు.
సంతోషమైన విషయం ఏంటంటే మహాత్మా జ్యోతిబాబే పూలే రోజు యొక్క జన్మదినోత్సవం రోజు రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి బీసీల్లో ఉన్నటువంటి వారికి సాధికారం సాధించడం కోసం ఈ బీసీ కార్పొరేషన్ లోన్ని అందజేయడం అనేది గొప్ప అదృష్టంగా దానికి ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఒక మంచి అవకాశంగా కూడా నేను భావిస్తా ఉన్నాను. జ్యోతిరావు పూలే పేదల కోసం సమాజంలో ఉన్నటువంటి అంటరాని తనాలు, రుగ్మతలు తొలగించడం కోసం విశేష కృషి చేశారు. దాదాపుగా రెండు వందల సంవత్సరాల క్రితం పుట్టి వారు ఆ రోజుల్లోనే గొప్పగా సాధించిన విషయాలు ఇప్పుడే కలెక్టర్ గారు కూడా చెప్పారు. వారు చేసిన కృషిలో మహిళా విద్య, బాలికా విద్య మన జిల్లాలో మనం చాలా వెనకబడి ఉన్నాం. అంటే జిల్లా కలెక్టర్గా వారి బాధ్యతగా కూడా అదే చెప్పారు. వారి స్ఫూర్తి ప్రకారం మనం ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత చెప్పారు. రెండోది, వారు ఏదైతే పోరాటం చేశారో బాల్య వివాహాలు, దాంట్లో కూడా మన జిల్లా చాలా రాష్ట్రంలో మొదటి స్థానం, మూడో స్థానంలో ఉందనుకుంటాను. దీన్ని రూపుమాపేదాని కోసం మనం కొంచెం కష్టపడుతున్నాం. ఎన్నో వందల సంవత్సరాల నాడు వారు చేసినటువంటి కృషిని చదువుకొని ఉద్యోగాలు చేస్తూ సమాజంలో అభివృద్ధి చెందినటువంటి పరిస్థితుల్లో మనం మాట్లాడుకోవడం చాలా దురదృష్టకరం. ఇటువంటి సంఘటనలు మనం సమాజానికి దూరం చేసే విధంగా తోడ్పాటును అందించాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా వారు చాలామందికి మహాత్మా జ్యోతిరావు పూలే, జ- జగజ్జీవన్ రావు గారు కావచ్చు, అదేవిధంగా అంబేద్కర్ గారు కావచ్చు, మిగతా సంఘానికి సామాజిక న్యాయం పోరాటం చేసిన నాయకులందరూ కూడా ఆదర్శంగా నిలిచినటువంటి వ్యక్తి. ఏప్రిల్ మాసం చూసుకుంటే గొప్ప వ్యక్తులు జ మనకి జగజ్జీవన్ రావు గారు జో మనకి ఐదో తేదీన, పదకొండవ తేదీ జ్యోతిబా పూలే, పద్నాలుగో తేదీన అంబేద్కర్ గారు, వీళ్ళందరూ కూడా సామాజిక న్యాయం, అదేవిధంగా సమాజంలో ఉన్నటువంటి ప్రతి వర్గాల యొక్క ఉన్నతి కోసం పోరాటం చేస్తారు. ఇది యాదృచ్ఛికం కాకతాళీయంలో మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ నెల ఇరవై తారీఖున వారి జన్మదినోత్సవం కూడా జరిగింది. అంటే ఈ మా మాసంలో ఎక్కువ మంది సామాజిక న్యాయం, సమాజంలో ఉన్నతి కోసం పోరాటం చేసిన వ్యక్తులు పుట్టినటువంటి మాసంగా కూడా వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో గత ఐదు సంవత్సరాల్లో గత ప్రభుత్వం పక్కదోవ పెట్టినటువంటి బీసీ రుణాలని మన కార్పొరేషన్ మళ్ళీ తిరిగి మన గాడిని ఎక్కించడం కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు తీసుకున్నట్లయితే మనం ఆ రోజు ఆదరణ పనిముట్లు మనం తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఎన్డీఏ ప్రభుత్వం పద్నాలుగులో పంతొమ్మిదిలో ఉన్నప్పుడు కూడా మనం చేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏంటంటే పక్కదోవ పట్టించింది. మనం వాళ్ళు ఇంకా నీతులు చెప్పారు, వెనకబడిన వాళ్ళు కాదు అనే విధంగా మాట్లాడారు. వెనుకబడినటువంటి వర్గాలకి రాజకీయంగా, ఆర్థికంగా ప్రాధాన్యత, ప్రాముఖ్యత కలిగిన పార్టీలు తెలుగుదేశం, ఎన్డీఏ ప్రభుత్వాలు అనే విషయాన్ని మనం గుర్తు చేసుకున్న ఆవశ్యకత ఉంది. ఈరోజు తీసుకున్నట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, అదేవిధంగా కాపు, మైనారిటీ, మిగిలినటువంటి బీసీ కులాల అన్ని కార్పొరేషన్ ద్వారా లోన్లని ఈరోజు మనం అందిస్తున్న విషయాన్ని కూడా మేము ఒక్కసారి నేను గుర్తు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అదేవిధంగా చూసుకుంటే మనం సెల్ లోన్లకి, కరెంటుకి మనకి కరెంటు బిల్లు సబ్సిడీ ఇవ్వడం జరిగింది. చేనేతలకి, మగ్గం నేసే వాళ్ళకి కూడా విద్యుత్ ఛార్జ్ సబ్సిడీలు ఇవ్వడం జరిగింది. ఈ విధంగా వృత్తి కళాకారుల్ని మనం వృత్తి కులాల్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ప్రోత్సాహాన్ని ఇచ్చింది మన ప్రభుత్వం అనే విషయాన్ని మీకు తెలియజేసుకుంటూ,
ఎన్డీఏ ప్రభుత్వం అందజేస్తున్న బీసీ కార్పొరేషన్ ద్వారా అందజేస్తున్న రుణమేళాలో పాల్గొంటున్న వారికి, లబ్ధిదారులందరికీ నమస్కారం. ఇవాళ నేను వేరే కార్యక్రమం నిమిత్తం వచ్చాను, కానీ స్వామి గారు నాకు మంచి అవకాశాన్ని కల్పించారు. ఇవాళ ఈ కార్యక్రమం రాక వారు ఆహ్వానించకపోతే నేను రాకపోయి ఉంటే ఇంత మంచి కార్యక్రమంలో ఇంత మంచి బీసీ సోదరులని కలిసే అవకాశాన్ని కోల్పోయేవాడిని. అందుకని ముందుగా వారికి నేను ధన్యవాదాలు, కలెక్టర్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పిల్లలు, జ్యోతిబా మహాత్మా జ్యోతిబా పూలే గారి గురించి చాలా విస్తారంగా బీసీ కార్పొరేషన్ ఈడీ గారు చెప్పారు, మాట్లాడిన ఇతర బీసీ సంఘాల ప్రతినిధులు చెప్పారు. వారి జీవితం నుంచి ఎంతో స్ఫూర్తిదాయకమైన జీవితం. ఈ సమాజంలోని సామాజిక అసమానతలను గుర్తించి నూట డెబ్బై నూట ఎనభై సంవత్సరాల క్రితమే ఒక అలుపెరగని పోరాటం జరిపి సత్యశోధక సంస్థను స్థాపించి మూఢాచారాలకి, సామాజిక అసమానతలకి వ్యతిరేకంగా పోరాడి దీనబంధు పత్రికను స్థాపించి అణగారిన వర్గాల్లో చైతన్యాన్ని రగిల్చి చివరికి బాలహత్య ప్రబంధ అనే సంస్థను స్థాపించి, ప్రపంచ గృహాన్ని స్థాపించి వితంతువుల్ని, తర్వాత ఈ బాలింతల్ని కాపాడుకునే ప్రయత్నం కూడా వారు చేశారు. ఇవాళే అంటే అది యాక్చువల్గా ఇవాళ మదర్హుడ్ సేఫ్టీ డే అంటారు. ఇవాళ నేషనల్ మదర్హుడ్ సేఫ్టీ డే యాదృచ్ఛికం. ఇవాళ వారి జయంతి రోజే దాన్ని మనం జాతీయ తల్లి సంరక్షణ దినోత్సవంగా పాటించడం కూడా వారి జయంతి సందర్భంగా పాటించడం యాదృచ్ఛికం కానీ సము సముచితమని నేను భావిస్తున్నాను. మరి అనేక వారి గురించి ఇంకా ప్రత్యేకంగా మహాత్మా జ్యోతిబా ఫులే గారి గురించి వివరించారు, మీకు నోట్ కూడా ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని చదువుకోవాలి. ఇవాళ బీసీల్లో సాధికారత రావడానికి, ఈ చైతన్యం రగలడానికి ఆనాడు వారు చేసిన పోరాటం, స్త్రీ విద్య మీద, బాలికా విద్య మీద వారి పెట్టిన ప్రత్యేక దృష్టి, దాంట్లో భాగంగా సమాజం నుంచి అనేక రకాలైన అవమానాలు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా వారు ఆనాడు సమాజ హితం కోసం, అసమానతలు తొలగించడం కోసం జీవితకాలం పోరాడారు. అందుకని ఇన్ని సంవత్సరాల రెండు వందల సంవత్సరాలు అవుతుంటే ఇవాళ కూడా వారిని మనం స్మరించుకుంటున్నాం. అటువంటి మహనీయుడి జయంతి సందర్భంగా వారి స్మృతికి ఘనమైన నివాళుల్ని అర్పిస్తున్నాం. మరీ సంతోషకరమైన విషయం ఏంటంటే, మామూలుగా పోయిన మహనీయులు పుట్టినాడు, వర్ధంతి నాడు రాజకీయ పార్టీలకు అలవాటు ఏంటంటే వెళ్ళి ఆ విగ్రహాలకి దండలు వేయడం, తర్వాత మూడు వందల అరవై నాలుగు రోజుల పాటు వారి గురించి మర్చిపోవడం. కానీ ఇవాళ రాష్ట్రంలో ఉంటున్న ప్రభుత్వం అటువంటి మహనీయుల త్యాగాలకి నివాళులుగా ఆ సమాజంలోని వారికి ఆదుకునే ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగానే ఇవాళ ఈ బీసీ కార్పొరేషన్ ద్వారా కానీ, ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ కానీ, లేదా కాపు కార్పొరేషన్, ఇతర కార్పొరేషన్లకు పెద్ద ఎత్తున రుణమేళాలు నిర్వహించి వారికి జీవనాధారం కల్పించే దిశగా ప్రయత్నం చేస్తుంది. దాంట్లో భాగంగా యాభై శాతం సబ్సిడీతో రుణాలు ఇస్తుంది. మన ఈ ఒంగోలు జిల్లాలో ఇవాళ చేస్తున్న కార్యక్రమం దాదాపు నాలుగు వందల అరవై రెండు మందికి, ఆరు వందల నలభై రెండు మందికి పదహారు కోట్ల అరవై లక్షల దాకా ఇస్తున్నాం. జిల్లాలో రెండు వేల ఆరు వందల తొమ్మిది మందికి రెండు వేల ఆరు వందల తొమ్మిది తొమ్మిదికి దాదాపు నలభై తొమ్మిది కోట్లు ఇవాళ రుణాలుగా యాభై శాతం సబ్సిడీతో ఇస్తున్నాం. మొత్తంగా రాష్ట్రం ముందు ఇవాళ కేవలం బీసీ కార్పొరేషన్కే లక్ష్యం పెట్టుకున్నది నలభై ఐదు వేల బెనిఫిషరీస్ అయితే నలభై ఐదు వేల పన్నెండు మంది, ఎనిమిది వందల తొంభై ఏడు అంటే దాదాపు తొమ్మిది వందల కోట్లు యాభై శాతం సబ్సిడీతో ఇచ్చి ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి బీసీ జీవితాల్లో సాధికారత తీయడం కోసం చేస్తున్న ప్రయత్నంగా మనం భావించాలా. దానికోసం మహనీయుడి జయంతిని రాజు ఎన్నుకోవడం కూడా చాలా సముచితంగా మనం.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫూలే గారి జయంతి సందర్భంగా మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈనాటి ఈరోజు ఈ కార్యక్రమంలో బీసీ ఈడబ్ల్యూఎస్ కాపు స్వయం ఉపాధి రుణాలు పంపిణీ కార్యక్రమంలో భాగంగా మన జిల్లాకు ఇచ్చిన టార్గెట్ రెండు వం రెండు వేల అరవై తొమ్మిది యూనిట్స్, ఫార్టీ నైన్ క్రోర్స్ విలువైన యూనిట్స్ ఇవ్వాలన్న టార్గెట్ ఇచ్చినప్పటికీ ఈరోజు మెగా గ్రౌండింగ్ రుణమేళాల ద్వారా మొత్తం ఆరు వందల డెబ్బై ఒకటి యూనిట్స్లకు పదిహారు కోట్ల డెబ్బై ఏడు లక్షల విలువైన రుణాలు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతున్నది. సో దీంట్లో లబ్ధిదారులు అందరికీ కూడా మీరు ఏదైతే ఈరోజు స్టార్ట్ చేస్తున్నారో ఈ యూనిట్స్ అందరూ కూడా మీరు విజయం సాధించాలని శుభాశీలు ఆశీస్సులు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా ముందు మాట్లాడిన పెద్దలు అందరూ కూడా మహాత్మా జ్యోతిరావు గారు పూలే చేసిన మంచి పని గురించి, సమాజం కోసం, సామాజిక న్యాయం కోసం, స్త్రీ విద్య కోసం, సమాజంలో వెనకబడిన ప్రజల కోసం ఆయన చేసిన మంచి పని గురించి చెప్పడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనం అందరూ కూడా ఆయన సిద్ధాంతాన్ని, విలువలని మనం ప్రతి ఒక్కరు కూడా పాటించి మన ప్రకాశం జిల్లాలో ఎటువంటి సామాజిక ఇన్ ఇన్ఈక్వాలిటీ ఉండకుండా, అదేవిధంగా మన జిల్లాలో చూస్తే literacy rate sixty two percentage ఉంది. దాంట్లో కూడా విమెన్ లిటరసీ చూస్తే ఫిఫ్టీ త్రీ పర్సెంటేజ్ మాత్రమే ఉంది. ఇలాంటి ఒక వెనకబడిన జిల్లాలో, మన ప్రకాశం జిల్లాలో మనం ప్రతి ఒక్కరు కూడా విమెన్ ఎడ్యుకేషన్ పైన ఫోకస్ చేయాల్సిన బాధ్యత మన ప్రతి ఒక్కరిది కూడా. గౌరవ ముఖ్యమంత్రి గారు Swarna Andhra vision twenty forty seven పెట్టుకుని ప్రతి ఒక్క రంగంలో కూడా టార్గెట్ ఇచ్చి పూర్తిగా ఒక సమగ్రాభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో విషన్ ప్లాన్ చేయడం జరిగింది. దాంట్లో భాగంగా ఏదైతే మన జిల్లా అభివృద్ధి కోసం విషన్ పెట్టుకున్నామో దాంట్లో కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఉన్న అధికారులు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ.
గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే మన బిఆర్ అంబేద్కర్ గారు ఈ జాతికి ఇచ్చినటువంటి రాజ్యాంగ స్ఫూర్తి దళిత వర్గాలకు, పేద వర్గాలకు సమాజంలోనే ఒక అత్యున్నత గౌరవాన్ని పురు వచ్చే విధంగా కృషి చేశారు. వారి స్ఫూర్తిగా వారి కార్యక్రమం ఏ విధంగా అయితే గౌరవప్రదంగా రాష్ట్ర ప్రభుత్వం కానీ అధికారయుతంగా జరుపుతుందో, అదేవిధంగా పూలే జయంతి కార్యక్రమాన్ని కూడా అధికారయుతంగా జరపమని ఆదేశాలు ఇవ్వటం, అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి సంవత్సరము జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలని ఏప్రిల్ పదకొండవ తేదీన ఇక్కడ జరుపుకోవటం, ముందుగా పూలే విగ్రహానికి ఆ మార్కెట్ దగ్గర ఉన్నటువంటి విగ్రహానికి గార్లాండ్ చేస్తూ ఆ గార్లాండ్ వేసిన తర్వాత కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ పెట్టుకోవటం. ఇక్కడ ప్రభుత్వం ఏదైతే జ్యోతిరావు పూలే లేదా బిఆర్ అంబేద్కర్ గారి స్ఫూర్తిగా ప్రభుత్వాలు నడుస్తూ ఉన్నాయి. ఎన్టీ రామారావు గారు
మొట్టమొదటిగా ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత అంబేద్కర్ గారు, పూలే గారు ఏ విధంగా అయితే సమాజంలో వివక్షకు గురవుతున్నారో, ఏ విధంగా విద్యకు దూరం అవుతున్నారో, మహిళా సాధికారత లేకున్నారో, మహిళలు వివక్షతకు, దోపిడీకి, అత్యాచారానికి గురవుతున్నారు, వీటన్నిటికీ వ్యతిరేకంగా పంతొమ్మిది వందల ఇరవై ఏడు పద్దెనిమిది వందల ఇరవై ఏడులో జన్మించిన పూలే గారు ఆయన కృషి, ఆయన ఫలి ఆయన చేసిన పోరాట ఫలితంగా రెండు వందల సంవత్సరాల తర్వాత మనం అనుభవిస్తున్న పరిస్థితి. ఇది అర్థం చేసుకున్నటువంటి నాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు గారి నుంచి నేటి నుంచి చంద్రబాబు నాయుడు వరకు కూడా ఆ ఇద్దరు నాయకులు ఏదైతే మహనీయులు ఉన్నారో జ్యోతిరావు పూలే, జ్యోతిరావు పూలే మార్గదర్శకంగా తీసుకున్న నా గురువు అని చెప్పబడినటువంటి బిఆర్ అంబేద్కర్.
అలాగనే మరి వెనుకబడిన బలుగు బలహీన వర్గాల ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా మరి మన గవర్నమెంట్ ప్రోగ్రాము, అలాగే జ్యోతిబా పూలే గారి సందర్భ జయంతి సందర్భంగా మరి ఎన్నో పథకాలకి శ్రీకారం చుట్టేటువంటి మరి ఆ లబ్ధిదారులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మహాత్మా జ్యోతిబా పూలే గారు మహాత్మా గాంధీ గారి చేతనే మహాత్మా అని పిలిపించుకునేటువంటి గొప్ప మనిషి. మరి రెండు వందల సంవత్సరాల క్రితమే మన పెద్దలు ఇందాక చాలామంది మాట్లాడారు. రెండు వందల సంవత్సరాల క్రితమే మన సమాజంలో ఆర్థిక సామాజిక పరిస్థితులు చాలా దారుణంగా ఉండేవి. అంటే ఇప్పుడంటే సమసమాజ స్థాపన మరి మన భారతరత్న జ్యోతిబా పూలే గారితో పాటు మన యొక్క బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఎంతోమంది పెద్దలందరూ కూడా అంబేద్కర్ గారు కానివ్వండి, అందరూ వెనుకబడితనాన్ని రూపుమాపడానికి ఎంతగానో కృషి చేశారు. ముఖ్యంగా జ్యోతిబా పూలే గారి టైంలో అయితే విద్య అనేదే ఉండేది కాదు. ముఖ్యంగా మహిళలకి ఇంటి వంటింట్లోనే ఉండడం, మరి వాళ్ళు ఏ రకంగానూ కూడా ఆర్థిక ఆర్థికంగా బలహీ బలహీనంగా ఉన్నారు కాబట్టి మరి వాళ్ళకి బలవంతులుగా చేయాలంటే ఒక విద్య ఒక్కటే మార్గం అని చెప్పి తెలియజేస్తూ తన భార్య అయినటువంటి సావిత్రిబాయి పూలే గారిని కూడా చదివించి ఉపాధ్యాయురాలుగా చేసి స్కూల్స్ని కూడా ఏర్పాటు చేసి చదివించడంలోనూ ఎంతో కృషి చేశారు జ్యోతిబా పూలే గారు.